ఓన్లీ హండ్రెడ్ రూపీస్ది pant ఉంది.
Nice nice, super super sir.
ఇరవై నుంచి
Cost wise formals
ఫార్మల్లో starting price నూట యాభైలో ఉంది.
one fifty నుంచి స్టార్ట్ అయిపోతాయి ఉంటుందా?
వన్ ఫిఫ్టీ నుంచి షర్ట్ ప్యాంట్ వస్తుంది. ఇది నూట యాభైలో స్టార్ట్ ఉంది.
జస్ట్ వన్ ఫిఫ్టీలోనే.
నూట యాభైలో షర్ట్ ప్యాంట్. ఇది చూడు, స్పెషల్ రంజాన్ స్పెషల్ కుర్తా పైజమా డిజే టిల్లు అని ఇది పేరు ఉంది.
ఓకే, డిజిటల్ మోడల్దా? నైస్.
ఇది చూడు, ఇది ఇండో వెస్టర్న్ షేర్వాణి ఉంది.
షేర్వాణి మోడలా?
కుర్తా పైజమా ధోతి వస్తుంది నీకు, సింగల్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది మాన్యవర్ ఐటమ్ ఉంది.
ఓకే,
ఇది గ్యారంటీడ్ బట్ట వస్తుంది నీకు, స్ట్రెచబుల్ బట్ట వస్తుంది, గ్యారంటీ బట్ట ఉంది.
స్ట్రెచబుల్ ఉందండి, చూసుకోవచ్చు. ఎస్,
స్టార్టింగ్ వంద రూపాయలది స్టార్ట్ ఉంది. సైజ్ అది మొత్తం మాన్యవర్ ఐటమ్ ఇది.
కాట్ సెట్ మోడల్ అండి ఇదంతా.
నీకు స్ట్రెచబుల్ బట్ట వస్తుంది, హ్యాంగర్ కూడా వస్తుంది నీకు.
సో విత్ హ్యాంగర్తో వస్తాయి ఇవి. నైస్.
ఇది పాయింట్ వస్తుంది, స్ట్రెచబుల్ పాయింట్ వస్తుంది, ఇలాస్టిక్ ఫ్రీ ఐటమ్ వస్తుంది.
ఎస్, హలో సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాం సార్.
సూపర్. సో మన స్టోర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మన అడ్రస్ ఏంటి, మన లొకేషన్ ఏంటి అసలు?
మన స్టోర్ దివాన్ దోడిలా సిటీ ప్లాజాలో ఉన్నారు. మన city ప్లాజాలో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం.
Right, yes,
మా కిడ్స్ వేర్ ఉంటుంది, హోల్సేల్, ఓన్లీ హోల్సేల్ మనకి ఓన్లీ.
only wholesale. మన స్టోర్ నేమ్ ఏంటి సార్?
మన store name new S R traders ఉంటుంది.
న్యూ ఎస్ఆర్ ట్రేడర్స్ అని ఉంటుంది.
New S R traders కిడ్స్ వేర్ అని.
completely kids wear అండి. కిడ్స్ వేర్లో హోల్సేల్ ఇస్తారన్నమాట. సో సింగిల్ పీస్ లాంటివి ప్రొవైడ్ చేయరు. So minimum thirty to fifty pieces అలా తీసుకోవాలి కదా.
ఎవరికి వానికి షాప్ ఉంటే మన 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 దగ్గర వచ్చి కొనుక్కోవచ్చు.
ఒక ఎస్ సెట్ కూడా తీసుకెళ్ళొచ్చు. షాప్ ఉంటే షాప్ వాళ్ళకి మాత్రమే ప్రొవైడ్ చేస్తారండి.
షాప్ ఉంటే
అండ్ ప్రైస్ వైజ్ కూడా లాస్ట్ వరకు చూడండి ఎలా ఉంటాయని చెప్పేసి. సో సైజెస్ కొంత సైజెస్ కొంత సైజ్ रहेगा సార్?
సైజెస్ ఇరవై టు ముప్పై వస్తుంది, ముప్పై నుంచి నలభై వస్తుంది. ఇరవై టు ముప్పై అంటే రెండు సంవత్సరం నుంచి ఆరు సంవత్సరం పిల్లలకి, ముప్పై నుంచి నలభై అంటే ఎనిమిది సంవత్సరం నుంచి పదిహేను సంవత్సరంకి పిల్లలకి మొత్తం
ఓకే, ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఉంటుంది. ఎస్, సో ఇప్పుడు మంచి సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుంది కిడ్స్ వేర్లో. సో హోల్సేల్ స్టోర్ అండి. సో ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కర్తేనా సార్?
ఆల్ ఓవర్ ఇండియా delivery ఉంటుంది మనకి.
ఎస్. సో లొకేషన్ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంటాయి. అండ్ స్క్రీన్ పైన నెంబర్ ఉన్నది వీళ్ళది, కాంటాక్ట్ అయిపోండి. సో అన్ని క్యాటలాగ్ అన్ని పంపిస్తారు, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ డెలివరీ ఉంటుంది అండ్ ట్రస్టెడ్ ప్లేస్ అండి. సో చూద్దామా సార్ కొంచెం సో అన్న చూపేయండి మన కలెక్షన్ ఏమేమి ఉన్నాయి కిడ్స్ వేర్లో.
ఓకే సార్, చూద్దాం.
ఎట్లా వస్తుంది సార్? మాది ఇరవై టు ముప్పై పాయింట్ వస్తుంది నీకు.
ఓకే, సో టోన్ ప్లేన్ అన్నీ ఉంటాయా?
ఇది ఇరవై నుంచి ముప్పై సింపుల్ ఉంది. ఇది ఈ మోడల్కి ఎట్లా ఈ బండల్ వస్తుంది నీకు.
ఓకే
ఎట్లా ఇరవై పీస్కి బండల్ వస్తుంది. ఒక డిజైన్కి నాలుగు నాలుగు కలర్ వస్తుంది నీకు. ఇరవై నుంచి ముప్పై డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది.
ఓకే, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఎస్, హండ్రెడ్ రూపీస్ నుంచా?
స్టార్టింగ్ నుంచి వంద రూపాయలది స్టార్ట్ ఉంది మా దగ్గర పాయింట్.
Nice nice, super super.
only hundred రూపీస్ది point ఉంది. ఇరవై నుంచి ముప్పై అంటే two సంవత్సరం నుంచి సిక్స్ సంవత్సరం టూ హండ్రెడ్ రూపీస్ది వస్తుంది.
Okay, so two years నుంచి సిక్స్ ఇయర్స్ వాళ్ళకి ఉంటుందంట.
ఇది మోడల్స్ ఉంది, నీకు శాంపుల్ చూడాలి.
డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
అట్లా శాంపుల్ శాంపుల్ వస్తుంది మా దగ్గర.
ఎస్
నీకు కార్గో మోడల్ వస్తుంది, టోన్ మోడల్ వస్తుంది. ఈ టైప్ది కార్గో ఉంది చూడు.
ఎస్, సో విత్ బెల్ట్ వస్తాయి ఇవన్నీ.
బెల్ట్ కూడా వస్తుంది, స్ట్రెచబుల్ ఉంది.
ఓకే,
సైజ్ అన్నీ కరెక్ట్ వస్తుంది నీకు. ఇరవై టు ముప్పై ఎట్లా స్ట్రెచబుల్ వస్తుంది.
ఎస్, సో కిడ్స్ వాళ్ళకి కంఫర్టబుల్ కూడా స్ట్రెచబుల్ కూడా ఉంటుందండి.
ఇరవై నుంచి ముప్పై ఈ టైప్ది సైజ్. ఈ శాంపల్స్ ఉంది సార్ మా దగ్గర వంద శాంపల్ ఉంది.
ఎస్
ఇరవై నుంచి ముప్పై డిజైన్లా డిజైన్ కావాలంటే వంద డిజైన్ ఉంది.
ఎస్, చాలా అంటే చాలా కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి.
అట్లా శాంపల్ ఉంది ఇది. నీకు ఎంత కావాలి ఎంత తీసుకో.
ఎస్, సూపర్.
ముప్పై వేలు కావాలి ముప్పై వేలు తీసుకో.
సో మన స్టోర్ ఎప్పటి నుంచి ఉంది సార్ ఇక్కడ?
ఓపెన్
ఎప్పటి నుంచి ఉంది స్టోర్ మనది? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
బీస్ సాల్కి షాప్ అప్పుడు ట్వంటీ ఇయర్స్కి షాప్ ఉంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటుందా?
ఇది Samples ఉంది చూడు నీకు.
Super super.
ఇరవై నుంచి ముప్పై ఈ టైప్ది బండల్ వస్తుంది నీకు. అన్ని Design అన్ని ఒక్కొక్క డిజైన్కి నాలుగు నాలుగు కలర్ వస్తుంది నీకు, నాలుగు ఐదు కలర్ వస్తుంది.
Okay.
ఈ టైప్ది Blue colour కావాలి బ్లూ కలర్ వస్తుంది
Yes. So ఇలా టోటల్ బండల్ తీసుకోవాలా, ఎనీ వన్ సెట్ కూడా తీసుకోవచ్చా?
నీకు. ఐదు పీస్ కావాలంటే ఐదు పీస్ తీసుకో. హోల్సేల్ ఉంది షాప్ ఉంది. అన్ని డిజైన్కి మొత్తం పది పది పీస్కి బండల్ వస్తుంది.
Only wholesale. ఓకే.
అన్ని డిజైన్లో నాలుగు కలర్, ఐదు కలర్, ఆరు కలర్ అట్లా వస్తుంది నీకు.
నైస్ నైస్. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటాయి.
ఓకేనా అన్న? ఇది శాంపుల్ ఉంది మీదికి. ఒకసారి మాది షాప్కి విజిట్ చేయి, నీకు చాలా వెరైటీ ఇస్తాను నీకు.
Yes.
ఇది టౌన్ కావాలి టౌన్ ఇస్తా, ప్లేన్ కావాలి ప్లేన్ ఇస్తా.
Nice nice.
వంద రూపాయలది స్టార్ట్ ఉంది.
Joggers
One twenty, one thirty, one fifty, one sixty, two hundred, three hundred వరకు కావాలంటే అన్నీ ఉన్నాయి వెరైటీ, అన్ని వెరైటీ ఉంది మా దగ్గర.
super. అన్ని రేంజెస్ వాళ్ళకి ఉంటాయా? నైస్ అన్న.
ఇరవై నుంచి ముప్పై మూడు.
సో జీన్స్లో కార్గోస్ టైప్ అండి ఇది.
ఇది కార్గో ఉంది, అన్ని స్ట్రెచబుల్ బట్ట వస్తుంది.
ఎస్. సో ఎలాంటి ఇష్యూ అయితే రాదు కదా, కలర్ ఇష్యూస్ కానీ?
సైజ్ సైజ్ ఎక్దమ్ కరెక్ట్ వస్తుంది, ఎట్లా లేవు, ఓన్లీ ఫ్రెష్ మాల్ ఉంది నీకు. కలర్ వరకు అన్ని గ్యారంటీ ఉంది.
Super super.
అట్లా అన్ని హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ ఉంది.
Just hundred rupees start అయిపోతాయండి.
ఓకేనా?
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నీకు చిన్న పెద్ద సైజ్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఇది చూడు, ఈ సేమ్ మోడల్కి పెద్ద సైజ్ కావాలంటే ముప్పై నుంచి నలభై వస్తుంది.
ఓకే. ఎస్. సో కిడ్స్లో ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకోండి. హోల్సేల్ వాళ్ళు, స్టోర్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే.
ఇది చిన్న ఇది చిన్న పిల్లలు ఉంది. ఇరవై టు ముప్పై అంటే టూ సంవత్సరం నుంచి సిక్స్ సంవత్సరం ఉంది.
ఎస్.
మీకు సేమ్ మోడల్ది పెద్ద సైజ్ కావాలంటే ముప్పై నుంచి నలభై అంటే ఎయిట్ సంవత్సరం నుంచి పన్నె పది పదిహేను సంవత్సరం వరకు అట్లా వస్తుంది నీకు.
Fifteen years. Nice nice.
ఇది శాంపుల్ ఉంది నీకు, చిన్న పెద్ద అన్ని డిజైన్ ఉంది మా దగ్గర. ఇది చూడు, నీకు చాలా వెరైటీ ఉంది, మీకు వంద డిజైన్ ఉంది నీకు.
Okay.
ఈ టైప్ది టోన్ కావాలి టోన్. ఇది చూడు, ఇది మోడల్స్ ఉంది, ఇది శాంపల్స్ ఉంది.
సో ఇవన్నీ మోడల్స్ అండి. సో అన్ని డిఫరెంట్ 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 ప్రైజింగ్తో ఉంటాయి అన్నమాట.
అన్ని మోడల్కి నీకు అన్ని మోడల్కి నీకు కలర్ వస్తుంది, నాలుగు నాలుగు ఐదు అట్లా చూడు.
ఓకే. ఎస్.
ఇది రంజాన్ స్పెషల్ మాల్ ఉంది. ఇది
సో మ్యాక్సిమం వాటికి బెల్ట్ కూడా విత్ వచ్చేస్తున్నాయండి.
బెల్ట్ కూడా వస్తుంది నీకు, స్ట్రెచబుల్ బట్ట ఉంది, సైజ్ అన్నీ కరెక్ట్ వస్తుంది, జీప్కి క్వాలిటీ కూడా మంచి వస్తుంది, అన్నీ రఫ్ జీప్ వస్తుంది నీకు.
సూపర్ సూపర్. ఎస్.
ఓకేనా?
సో మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఇలా పంపించండి, బట్ ప్రైజెస్ అన్ని డీటెయిల్స్ పంపిస్తారు మీకు.
నీకు ఏం కావాలంటే ఫోన్పే చేయి.
ఎస్.
చూడు, వంద డిజైన్ ఉంది మా దగ్గర, ఇరవై టు ముప్పైలా. నీకు Same మోడల్లో పెద్ద సైజ్ కూడా వస్తుంది, ముప్పై రెండు నుంచి నలభై.
Yes. ఓకే.
ఓకేనా? ఇది Pant ఉంది.
Super.
ఇంకా తర్వాత ఇది కాటన్ ప్యాంట్ వస్తుంది, పోలో.
కాటన్ ప్యాంట్స్లో.
ఇది polo fit,
okay. So formals ఇవి?
ఇది ఫార్మల్ ప్యాంట్ ఉంది. ఇది
సో బిగ్ సైజెస్లో చూస్తున్నామండి చాలా వరకు.
ఎట్లా వస్తుంది నీకు ముప్పై రెండు నుంచి నలభై వస్తుంది. ఈ మోడల్కి కలర్ వస్తుంది నీకు చూడు, ఎట్లా కలర్ వస్తుంది, ఎట్లా కలర్ చూడు.
ఓకే. కిడ్స్ వేర్లో కూడా ఫార్మల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, అన్నీ డిఫరెంట్ కలర్, పది Colour వస్తుంది నీకు.
ఎస్. అన్ని డిఫరెంట్ కలర్స్. Yes. టెన్ కలర్స్ ఉంటాయా?
అది పది మోడల్స్ ఉంది కూడా.
సో ఇవి ఎలా ఉంటాయి sir cost wise formals?
ఫార్మల్లో starting price నూట యాభైలో ఉంది, వన్ ఫిఫ్టీ నుంచి మూడు వందల యాభై రూపాయలతో వస్తుంది నీకు.
One fifty నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఓకే.
ఓకేనా సార్?
సో క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి, చూసుకోవచ్చు మీరు.
అన్ని వెరైటీ ఉంది మా దగ్గర. క్వాలిటీ క్వాలిటీ అన్ని బ్రాండెడ్లో ఉంది.
ఓకే.
స్ట్రెచబుల్ బట్ట వస్తుంది.
ఎస్.
సైజ్ ముప్పై నుంచి నలభై ఉంది, థర్టీ టు ఫార్టీ అంటే టూ సంవత్సరం నుంచి ఎయిట్ సంవత్సరం వస్తుంది.
థర్టీ టు ఫార్టీ వరకే ఉంటుందా? సో జీన్స్ కానీ ఫార్మల్స్ కానీ కార్గోస్ అన్నీ ఉంటాయండి.
రైట్, ఈ టైప్ది ఉంది. నీకు ఫార్మల్ కావాలి, కాటన్ టైప్ కావాలంటే కాటన్ టైప్ కూడా వస్తుంది. ఇది కాటన్ ప్యాంట్ ఉంది ఫార్మల్లో.
ఓకే. ఫార్మల్స్లో కాటన్ టైప్ విత్ చెక్స్ వచ్చేస్తుంది.
ఇది ఇట్లా
ఎస్, ఆల్రెడీ స్టోర్ నడిపించే వాళ్ళు ఉంటారు కాబట్టి చూస్తే చూస్తే అర్థమైపోతుందండి క్వాలిటీ వైజ్ ఎలా ఉంటాయని చెప్పేసి.
ఓకేనా? మాది షాప్ ఉంది చూడు ఇది.
విజిట్ చేసి చెక్ చేసుకోండి, మోస్ట్ ప్రిఫరబుల్ అనమాట అది. సో లేదంటే మీరు ఒకసారి ఆన్లైన్లో పంపించాలన్నా వీళ్ళు క్యాటలాగ్ పంపిస్తారు, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. నంబర్కి కాంటాక్ట్ అయిపోండి. సో ఈ లొకేషన్ వచ్చేసి దివాన్ దేవుడిలో ఉంది. ఎస్ఆర్ న్యూ ఎస్ఆర్ ట్రేడర్స్ వీళ్ళ స్టోర్ నేమ్ అండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటాయి. నెక్స్ట్ చూపిస్తున్నారా?
ఇంకా ఇది బాబా సూట్ వస్తుంది మా దగ్గర.
బాబా సూట్.
బాబా సూట్ అంటే ఇరవై టు ముప్పై షర్ట్ ప్యాంట్ వస్తుంది.
Okay, షర్ట్ ప్యాంట్ రెండు వస్తాయా?
ఎట్లా వస్తుంది? ఇది చూడు, ఇది షర్ట్ ఉంది నీకు,
ఓకే, విత్ బాక్స్ వచ్చేస్తుందా అన్న?
ఇది బాక్స్ వస్తుంది నీకు. స్టార్టింగ్ టూ హండ్రెడ్ స్టార్ట్ ఉంది మా దగ్గర.
టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి ఇవి.
ఓకేనా?
ఓకే
ఇది షర్ట్ ప్యాంట్ వస్తుంది, కలిపి వస్తుంది నీకు. ఎట్లాంటి హలో బ్రదర్కి పేరు వస్తుంది, మంచి మాల్ వస్తుంది.
ఓకే,
ఇరవై టు ముప్పై సైజ్ వస్తుంది. ఇరవై టు ముప్పై మొత్తం ఒక్కటే రేట్లో వస్తుంది, టూ హండ్రెడ్ రూపీస్.
నైస్ నైస్. ఒకటే కాస్ట్ ఉంటుందా? సైజ్ వైజ్ అయితే ఎలాంటి కాస్ట్ ఉండదు.
అన్నీ మొత్తం మొత్తం ఒకటే రేట్లో వస్తుంది. ఇరవై టు ముప్పై మొత్తం ఒక్కటే
ఇందాక చూపించిన జీన్స్ కూడా అలాగే ఉంటుందా కాస్ట్ వైజ్?
ఎట్లా లేవు, విడిగా వస్తుంది. విడిగా మొత్తం వన్ ఫిఫ్టీ నూట యాభైలో అవుతుంది.
ఓకే,
ఇది స్టార్ట్, ఇది డిజైన్ ఉంది, ఇది పాప్కార్న్ బట్ట ఉంది, ఇది ఇది latest బట్ట ఉంది popcorn.
yes yes, new trendy బట్ట ఉందండి.
ఇట్లాంటి ఇంకా మాది చాలా డిజైన్ ఉంది మా దగ్గర, పాప్కార్న్ కూడా వస్తుంది.
ఇవన్నీ మోడల్స్ అండ్ డిజైన్సా?
ఇది శాంపల్స్ ఉంది.
ఎస్,
ఒక్కసారి మాది షాప్కి విజిట్ చేయి, మీకు చాలా వెరైటీ వస్తుంది. అది శాంపల్ కొంచెం కొంచెం శాంపల్ చూపిస్తాను నీకు.
సూపర్. ఫ్లోరాలో చూసుకోవచ్చు అండి. ఇది షర్ట్ ప్యాంట్ రెండు వస్తాయి అనమాట.
అట్లాంటివి చూడు,
Starting cost two hundred rupees start అయిపోతాయి.
shirt రైట్
ట్వంటీ నుండి థర్టీ అంటే టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు సైజెస్ అనేది ఉంటాయి.
అట్లా అట్లాంటివి ఇది చూడు,
సైజ్ వైజ్ ఎలాంటి ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవ్వదండి.
రైట్. ఇది చూడు, అన్ని డిజైన్ ఉంది మీకు.
కాకపోతే మోడల్ బట్టి కొంచెం ప్రైస్, ఎస్ మోడల్ బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
వెరైటీ ఓన్లీ వెరైటీ చూపిస్తాను నీకు. షాప్కి విజిట్ చేయి అంటే చాలా వెరైటీ ఇస్తాను నీకు. వంద డిజైన్ ఉంది నీకు, ఇరవై టు ముప్పైలో అట్లాంటి డిజైన్ వస్తుంది నీకు చూడు.
ఎస్ ఎస్, చాలా బాగున్నాయండి. ఫ్లోరల్ కానీ ప్రింటెడ్లో కానీ చూసుకోవచ్చు.
అన్ని ప్రింటెడ్ డిజిటల్, అన్ని డిజిటల్ ప్రింట్ ఉంది మా దగ్గర. అట్లాంటి
ఎస్, చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్లో కూడా ఉన్నాయండి.
సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది నీకు.
ఎస్,
ఓకేనా?
సో ఎన్ని ఎన్ని టైప్ ఆఫ్ ఆర్టికల్స్ ఉండొచ్చు అన్న మన దగ్గర?
ఏం సెట్
कितना आर्टिकल्स रह सकते हैं अपने पास ये किड्स में?
యాభై ఫిఫ్టీ డిజైన్ ఉంది మా దగ్గర.
ఫిఫ్టీ ఆర్టికల్స్ ఉంటాయా దీంట్లో? ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయండి.
ఇరవై టు ముప్పైలో ఫిఫ్టీ డిజైన్ ఉంది. తక్కువ రేట్ కూడా వస్తుంది, ఎక్కువ రేట్ కూడా వస్తుంది.
ఓకే,
స్టార్టింగ్ నూట యాభైలో ఉంది మా దగ్గర.
వన్ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి. సూపర్.
వన్ ఫిఫ్టీ అంటే వన్ ఫిఫ్టీకా బాక్స్ లేక కదా అది. ఇది నూట యాభై అంటే ఇట్లాంటి ఫ్యామిలీ ఫ్యామిలీ బాక్స్ వస్తుంది నీకు.
ఓకే, ఇందులో కూడా షర్ట్ అండ్ ప్యాంట్ ఉంటుందా?
ఆరు పీస్కి బండల్ మిక్స్ వస్తుంది, షర్ట్ ప్యాంట్ వస్తుంది. ఇది నూట యాభైలో స్టార్ట్ ఉంది.
జస్ట్ వన్ ఫిఫ్టీలోనే.
నూట యాభైలో షర్ట్ ప్యాంట్ కలిపి వస్తుంది.
ఇది మళ్ళీ చెప్తున్నాండి, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకండి.
ఓన్లీ హోల్సేల్ వస్తుంది మా దగ్గర. Order
Nice.
Minimum start order होना है तो थर्टी थाउजेंड का ऑर्डर दे सकते हैं आप.
Thirty thousand bill purchase చేయాలి మనం.
Thirty thousand five piece six piece नहीं तो రాలే మా దగ్గర. ఓకేనా?
ఓకే ఓకే.
హోల్సేల్ టు హోల్సేల్ ఉంది. షాప్ ఉండే అంటే విజిట్ చేయాలి మా దగ్గర.
సో విజిట్ చేసిన వాళ్ళకైతే షాప్ కీపర్స్కి అయితే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు.
ఎంత తీసుకో, షాప్కి విజిట్ చేయి మా దగ్గర ఫస్ట్.
Super super. Just one fifty నుంచి సెట్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఎట్లాంటి విజన్ ఉంది నీకు. ఓకేనా? ఇది షర్ట్ ప్యాంట్ ఉంది నీకు. ఇంకా ఎట్లాంటి పార్టీ వేర్ ఐటమ్ కావాలంటే, కోట్ మోడల్ కావాలంటే కోట్ మోడల్ కూడా ఉంది మా దగ్గర.
వావ్, చాలా బాగుందండి ఇది coat model, pant shirt T shirt including వచ్చేస్తాయి అనమాట.
ఎట్లాంటి మొత్తం పార్టీ వేర్ ఉంది. ఇది స్టార్టింగ్ ప్రైస్ నువ్వు టూ ఫిఫ్టీలో స్టార్ట్ ఉంది నీకు.
ఓకే, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి స్టార్టింగ్ ప్రైస్ అండి ఇవన్నీ చెప్పేటివి కూడాను.
టూ ఫిఫ్టీ నుంచి
ఎస్.
ఇది మోడల్స్ చూడాలి సార్.
ఓకే, ఇలా ఉంటుందా?
ఇట్లాంటి క్యాటలాగ్ ఐటమ్ కూడా వస్తుంది. అట్లాంటి సేమ్ మేడం వస్తుంది నీకు.
Okay,
Three fifty, four hundred, five hundred వరకు వస్తుంది నీకు. స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తుంది.
సూపర్. సో ఇది కూడా చూసుకోవచ్చండి, క్వాలిటీ చాలా చాలా బాగుంది.
ఇది చూడు, సూట్ మోడల్ ఉంది. అన్నీ ఇరవై టు ముప్పై ఉంది.
ఎస్.
ఇది వన్ సంవత్సరం నుంచి సిక్స్ సంవత్సరం వస్తుంది.
ఇంకా ఇంకా కంటే బిగ్ సైజ్ వాళ్ళకి కూడా ఉంటాయి కదా మళ్ళీ, thirty to forty వాళ్ళకి కూడా
big size big సైజ్ కూడా వస్తుంది. సేమ్ మోడల్లో బిగ్ ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు కూడా వస్తుంది నీకు.
బిగ్ సైజ్ కూడా ఉంటాయి.
చూడు ఎట్లాంటి సేమ్ క్యాటలాగ్ ఐటమ్ వస్తుంది నీకు.
ఓకే. ఎస్. ఇవి కొంచెం ప్రీమియం ఉన్నాయండి, ఫ్యాబ్రిక్ వైజ్ కొంచెం బాగున్నాయి అనమాట.
ఎట్లాంటి
మోడల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు.
చాలా వెరైటీ వస్తుంది నీకు. ఇది కోట్ మోడల్లో ఉంది. అన్నీ నీకు ఇరవై టు ముప్పైలో కోట్ మోడల్ కావాలి, నీకు షర్ట్ పాయింట్ కావాలి, అన్ని మోడల్కి యాభై వంద డిజైన్ ఉంది మా దగ్గర.
సూపర్ సూపర్. ప్రతి మోడల్కి ఫిఫ్టీ టూ డిజైన్స్ ఉన్నాయట.
ఒకసారికి విజిట్ మాకు బాగా మా నీకు ఏం కావాలంటే షాప్కి రండి, అన్ని వెరైటీ వెరైటీ చూపిస్తాను నీకు.
సూపర్.
ఇది చూడు, special Ramzan special kurta pyjama D J Tillu అని ఇది పేరు ఉంది.
ఓకే, డిజిటల్ మోడల్దా? నైస్.
వన్ సంవత్సరం నుంచి సిక్స్ సంవత్సరం వస్తుంది. ఇట్లాంటి ఫ్యామిలీ బాక్స్ వస్తుంది నీకు. చూడు, ఆరు కలర్ వస్తుంది, అన్ని ఆరు కలర్ మిక్స్ వస్తుంది నీకు.
అన్ని డిఫరెంట్ కలర్స్ ఉంటాయా?
ఎట్లాంటి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కలర్ వస్తుంది మిక్స్ మొత్తం.
ఎస్, చాలా బాగున్నాయండి. సిక్స్ కలర్స్ ఉంటాయి. Super super.
మీకు సింగిల్ Separate box కావాలంటే ఎట్లాంటి సపరేట్ బాక్స్ కూడా వస్తుంది మా దగ్గర.
ఓకే.
ఓకేనా?
సో ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చండి, చాలా బాగుంది. సో ఇవే కాస్ట్ నుంచి ఉన్నాయి సార్ కుర్తా అండ్ మనకి Two fifty rupees start అయిపోతాయి.
టూ ఫిఫ్టీది స్టార్ట్ ఉంది నీకు. two fifty స్టార్ట్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ తక్ మిల్ జాతా. ఇది డిజే టుల్లుది కలర్స్ ఉంది. ఇది చూడు, సింగిల్ బాక్స్ మళ్ళీ కలర్ కావాలంటే ఇట్లాంటి కలర్ వస్తుంది.
ఎస్.
Single one two three
yes. Only kurta కూడా మనకి ప్యాంట్ కూడా ఉంటుందండి.
four. స్పెషల్ రంజాన్ స్పెషల్ माल ఉంది డిజే టిల్లు सीक्वेंस माल रहता है, हर एक मॉडल में कलर्स मिल जाते हैं।
ఎస్. సో బ్లాక్లో కూడా చూసుకోవచ్చండి.
బ్లాక్ వైట్ స్పెషల్ కావాలంటే చాలా కలర్స్ ఉంది.
Yes. Two fifty rupees start అయిపోతాయి అన్నీ ఇవన్నీ.
టూ ఫిఫ్టీది స్టార్ట్ ఉంది నీకు.
ఎస్.
ఇది ఫ్యామిలీ బ్యాగ్ వస్తుంది, టూ ఫిఫ్టీది స్టార్ట్. ఇది సింగిల్ బాక్స్ అంటే కొంచెం different వస్తుంది రేట్.
ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది price wise.
ఓకేనా?
Okay.
ఇది చూడు, చాలా కలర్స్ ఉంది, పన్నెండు కలర్ వస్తుంది నీకు కుర్తా పైజామాలో.
Yes. So fabric కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఇది. చాలా బాగున్నాయి ఇవన్నీ చూసుకోవచ్చు.
ఇది డిజిటల్ స్పెషల్ ఉంది, ఇట్లాంటి శాంపల్స్ ఉంది.
ఎస్.
ఇది మొత్తం శాంపల్స్ ఉంది నీకు. ఒకసారి విజిట్ చేయకోవాలి షాప్కి మాది.
ఎస్.
ఓకేనా? చాలా వెరైటీ ఇస్తాను నీకు. ఇది కొంచెం శాంపల్స్ ఉంది, విజిట్ చేయి, చాలా వెరైటీ ఇస్తాను నీకు.
సో ఓన్లీ శాంపిల్స్ అండి, వీళ్ళకు వాట్సాప్ చేస్తే క్యాటలాగ్ అన్నీ పంపిస్తారు.
స్టార్టింగ్ టూ ఫిఫ్టీది ఉంది, కుర్తా పైజామా స్పెషల్ ఉంది.
ఎస్.
ఇంకా వెరైటీ డిఫరెంట్ కావాలంటే ఇది ఎట్లాంటివి వస్తుంది నీకు. ఇది చూడు, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, కుర్తా పైజామా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది ఎస్ఆర్.
ఇది కూడా కుర్తా పైజామేనా? ఓకే.
ఓకేనా?
ఎస్.
అట్లాంటి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ వరకు స్టార్ట్ ఉంది.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది.
ఎస్, ఇది కొంచెం ప్రీమియం ఉంటుందండి.
ప్రీమియం క్వాలిటీ కాటన్ బట్ట వస్తుంది.
ఎస్. ఎస్. సూపర్.
పైజామా కపడా వచ్చా రహతా మస్తు. ఇది ఎట్లాంటి ఎట్లా కలర్ చార్ట్ వస్తుంది నీకు చూడు.
ఇవన్నీ కలర్స్ ఉంటాయి అబ్బాయి?
ఇది ఇది ఒక చార్ట్కి ఇరవై టు ముప్పై సైజు వస్తుంది.
ఎస్.
ఇరవై టు ముప్పై అంటే వన్ సంవత్సరం నుంచి సిక్స్ సంవత్సరం మిక్స్ వస్తుంది నీకు.
Yes.
ఈ మోడల్లో కలర్ కావాలంటే ఇట్లాంటి కలర్ వస్తుంది.
ఎస్. ప్రైస్ వైజ్ డిఫరెంట్ ఉండదు కదా, సైజ్ వైజ్ ఒకటే ప్రైస్ ఉంటుంది.
ఒకటే ఆరు పీస్ ఆరు సైజ్ ఒకటే రేట్లో వస్తుంది.
ఎస్.
పర్ పీస్కి ప్రైస్ మూడు వందల్లో ఉంది.
ఎస్.
ఎట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది నీకు. కుర్తా పైజామా పఠానీ అన్నీ ఉంది మా దగ్గర.
నెక్స్ట్ చూపించండి అన్న.
ఇది చూడు, ఇది ఇండో వెస్టర్న్ షేర్వానీ ఉంది.
షేర్వాణి మోడలా?
కుర్తా పైజామా ధోతి వస్తుంది నీకు, సింగిల్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది మాన్యవర్ ఐటమ్ ఉంది, ఇది స్పెషల్.
ఓకే. ఓకే, సో ఆ లుక్లో ఉంటాయి అన్నమాట ఇవన్నీ.
ఎట్లాంటి సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. క్లిక్ కంపెనీ ఇది మాల్ ఉంది.
త్రీ పీస్ ప్యాక్ ఉంటుందా ఇది?
కుర్తా కాంబో ఉంది నీకు, కుర్తా వస్తుంది, పైజామా వస్తుంది, ధోతి వస్తుంది.
ధోతి కూడా ఉంటుందా?
ఇట్లా
నైస్ నైస్, చూసుకోవచ్చండి. Different different స్టైల్లో వేసుకోవచ్చు.
four fifty four ఫిఫ్టీది స్టార్ట్ ఉంది నీకు.
ఓకే,
ఓకేనా? చాలా ఇది సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. one to ten size వస్తుంది నీకు.
Nice nice, సూపర్.
చాలా కలర్ డిజైన్ అన్నీ ఉంది నా దగ్గర. అట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది నీకు, డిజైన్ వస్తుంది.
చాలా బాగున్నాయండి, చాలా ప్రీమియంగా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతామా సార్?
Right sir.
Okay ఓకే, ఈ మోడల్ వస్తుంది అనమాట.
అట్లాంటి చూడు, ఇది ఇది మాన్యవర్ ఐటమ్ ఉంది మొత్తం. వన్ టు టెన్ సైజ్ వస్తుంది నీకు, వన్ టు టెన్ సైజ్ వస్తుంది.
వన్ టు టెన్ వరకు ఉంటుందా? ఎస్.
రైట్. ఇది చూడు, సేమ్ మోడల్.
సో ఎన్ని మోడల్స్ ఉండొచ్చు దీంట్లో?
ఇది క్యాట్లాగ్ ఎట్లా ఏముంది, ఎట్లాంటి సేమ్ ఐటమ్ వస్తుంది నీకు.
Yes,
One to ten మొత్తం ఒకటే రేట్లో వస్తుంది.
nice.
ఇది చూడు, ఎట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది నీకు, డిజైన్ వస్తుంది. మొత్తం యాభై డిజైన్ ఉంది మా దగ్గర షేర్వానీలో వన్ టు టెన్లో.
Yes. సో వన్ స్టోర్ సొల్యూషన్ అండి మనకి, అంటే వన్ స్టాప్ సొల్యూషన్ అనమాట. సో ఇక్కడ దొరికేసాయి అనమాట ప్రతి ఒక్కటి. సో జీన్స్ కానీ మనకి ట్రెడిషనల్ వేర్ కానీ, సో షర్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
రైట్.
లాస్ట్ వరకు చూడండి, వాటి ప్రైస్ కూడా రివీల్ చేస్తారు.
ఈ కోట్ ప్యాంట్ ఇలా ఎట్లాంటి కోట్ ప్యాంట్ కావాలంటే కోట్ ప్యాంట్ కూడా ఉంది. ఇది మా ఇది సూట్ ఐటమ్ ఉంది మా దగ్గరికి, స్పెషల్ ఐటమ్ ఉంది మాది షాప్కి, స్పెషల్ ఐటమ్ ఉంది.
కోట్ అండ్ ప్యాంట్ అది. ఎస్.
ఇది చాలా స్టైల్ ఉంది మాది షాప్కి. అట్లా సింగిల్ బాక్స్ ఎట్లాంటి టై కూడా వస్తుంది మీకు.
వావ్, సో ఇది టై కూడా ఉంటుందా సార్ ఇది? ఎస్. సో ఇవి ఎలా ఉన్నాయి cost wise?
ఇది కూడా same one to ten size వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీది స్టార్ట్ ఉంది.
Okay, nice.
one to ten Size వస్తుంది, వన్ టు టెన్ సైజ్ వస్తుంది.
One to ten size ఉంటుందా? Super super.
ఎట్లాంటి సైజ్ ఇది చూడు, సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఉంది, విత్ బాక్స్ వస్తుంది నీకు వన్ టు టెన్ సైజ్.
Yes, with box ప్యాకింగ్తో వస్తాయండి ప్రతి ఒక్కటి. నైస్.
చూడు ఈ టైప్ది ఉంది. ఇంకా ఇంకో సింగిల్ బాక్స్ ఇది ఇది కూడా ఉంది చూడు.
ఓకే, కోట్ మోడల్ కూడా ఉన్నాయా?
One second,
direct coat model అండి ఇవన్నీ.
ఇది చూడు,
ఎస్.
చూడు ఇది ఐటమ్ చూడు,
సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, విత్ డిజైన్ ఇవన్నీ చూసుకోవచ్చు. ఎస్. సో షాప్కీపర్స్ ఎవరైనా ఒకసారి కాంటాక్ట్ అయిపోండి నంబర్కి, స్క్రీన్ పైన నంబర్కి.
ఇది చూడు. ఈ సింగిల్ బాక్స్ కావాలంటే బాక్స్ ఐటమ్ కూడా ఉంది నీకు. ప్యాకింగ్లా కావాలి, హ్యాంగింగ్ ప్యాకింగ్లా కూడా ఉంది చూడు.
ఎస్, సూపర్ సార్. సో అన్ని
ఒకసారి విజిట్ చేయి షాప్కి, నీకు చాలా వెరైటీ చేస్తాను నీకు.
ప్లెయిన్లో డిజైన్లో అన్నిట్లో ఉంటాయి కదా?
మీకు ఆన్లైన్ ఆన్లైన్ కూడా ఉంది మాది షాప్.
ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారండి, షిప్మెంట్.
మాది నెంబర్ నీకు వేస్తా వాట్సాప్లో.
ఎస్. సో ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది వచ్చేసి కిడ్స్ వేర్లో మొత్తం షర్ట్ సెక్షన్ అనమాట. సో కిడ్స్ సెక్షన్లో షర్ట్ సెక్షన్ ఇదంతా. సో చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది, చూసుకోవచ్చు. టోటల్లీ హోల్సేల్లో ఇస్తారు ఇది కూడా. సో చూసుకోవచ్చు, ఇదంతా స్టాకే అనమాట. నెక్స్ట్ చూపించండి అన్న.
ఇది సెక్షన్ ఉంది, షర్ట్ షర్ట్ సెక్షన్ ఉంది నీకు.
షర్ట్ సెక్షన్ ఇదంతా వచ్చేసి.
ఇది ఇక్కడ ఉంది స్పెషల్ షర్ట్ ఉంది మా దగ్గర.
ఓకే,
ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ షర్ట్ ఉంది మాది.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా?
ఇది Shan little master rock solid మాది బ్రాండ్ ఉంది, షాప్ పేరుది.
ఓకే,
ఓకేనా సార్? మాది షర్ట్ ఉంది, స్టార్టింగ్ ప్రైస్ నీకు వంద రూపాయలది స్టార్ట్ ఉంది షర్ట్.
హండ్రెడ్ రూపీస్ నుంచి వచ్చాయా?
హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ ఉంది. సైజ్ నీకు ఇరవై టు ముప్పై సైజ్ వస్తుంది.
ఓకే.
ఇరవై టు ముప్పై సైజ్ వస్తుంది నీకు. ఇది ఇది శాంపల్స్ ఉంది నీకు. అన్ని బట్ట స్ట్రెచబుల్ బట్ట ఎట్లా అన్ని గ్యారంటీడ్ బట్ట వస్తుంది నీకు.
సో ఎలాంటి కలర్ ఇష్యూస్ కానీ కలర్ ఇష్యూస్ లాంటివి ఉండవు కదా? స్ట్రెచబుల్ ఉందండి, చూసుకోవచ్చు.
స్ట్రెచబుల్ బట్ట వస్తుంది, గ్యారంటీ బట్ట ఉంది.
Yes,
starting వంద రూపాయలది స్టార్ట్ ఉంది. సైజ్ ఇరవై టు ముప్పై వస్తుంది.
twenty to thirty two years మనకి six years వరకు.
Twenty two right two to six year వస్తుంది. నీకు తర్వాత పెద్ద కావాలంటే పెద్ద కూడా ఉంది, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు కూడా ఉంది మా దగ్గర.
Yes yes super.
ఓకేనా సార్?
So fifteen years వాళ్ళకి కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇది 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 శాంపల్ ఉంది, కొంచెం శాంపల్ చూడాలి. ఇంకా శాంపల్ కావాలి, ఇంకా డిజైన్ కావాలంటే ఒకసారి
వాట్సాప్ చేయండి వీళ్ళ నెంబర్కి, స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి గైస్.
రైట్. ఇది చూడు,
సో చెక్స్లో చూసుకోవచ్చు ఇది.
ఇది చూడు, చెక్స్ కావాలంటే చెక్స్ కూడా ఉంది మా దగ్గర.
నైస్, చాలా బాగుందండి చెక్స్లో కూడా.
చిన్న పెద్ద అన్ని సైజు వస్తుంది నీకు.
సూపర్.
ఇరవై టు ముప్పై కావాలంటే ఇరవై ముప్పై వేస్తా నీకు. ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై కావాలంటే ముప్పై ఎట్లా ఇస్తా. నీకు ఏం Size కావాలో చెప్పండి వేస్తా.
ఓకే, super.
అన్ని సైజు ఉంది మా దగ్గర.
Size wise కూడా వేస్తారా? సైజ్ వైజ్ కూడా వేస్తారా?
సైజ్ వైజ్ వస్తుంది నీకు. ఇరవై టు ముప్పై వస్తుంది, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు ఎట్లా వస్తుంది సెట్ వస్తుంది.
Okay okay, సూపర్.
ఎట్లా బండల్లా సెట్ వస్తుంది సార్. ఇది ఆరు పీస్కి బండల్ ఉంది, six piece box వస్తుంది.
Six piece box వస్తుంది.
సైజ్ అంటే అన్ని సైజ్కి ఒకటే ఒకటే పీస్ వస్తుంది.
ఓకే,
ఇరవై టు ముప్పై. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది ఎస్ఆర్ బ్రాండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. షాన్ లిటిల్ మాస్టర్ ఇది బ్రాండ్ పేరు ఉంది. ఇది చూడు,
yes, super super.
A one quality ఉంది నీకు. క్వాలిటీ మొత్తం వాషబుల్ బట్ట వస్తుంది.
ఎస్,
ఇది డిజైన్ ఉంది, కొంచెం డిజైన్ చూడు. నీకు ప్లేన్ కావాలి ప్లేన్ వస్తుంది.
so మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
రైట్, మొత్తం మాన్యవర్ ఐటమ్ ఇస్తాను నీకు. పాప్కార్న్ కావాలి పాప్కార్న్ ఇస్తా, ప్లేన్ కావాలి ప్లేన్ ఇస్తా, కాట్రా కావాలంటే కాట్రా ఇస్తా. అన్ని వెరైటీ ఉంది మా దగ్గర.
కాడ్రాయ్ కూడా ఉంటుందా?
కాట్రా కూడా ఉంది, ప్లేన్ కూడా ఉంది.
నైస్.
డబుల్ పాకెట్ షర్ట్ కావాలంటే డబుల్ పాకెట్ షర్ట్ కూడా ఇస్తా.
సో కలర్స్ చూసుకోవచ్చు.
నీకు చెక్స్ కావాలి చెక్స్ ఇస్తా.
డబల్ పాకెట్ చెక్స్లో super.
ఇది చూడు, అన్నీ ఒక డిజైన్కి ఆరు పీస్ ఆరు కలర్ మిక్స్ వస్తుంది నీకు. ఓకేనా సార్?
Nice nice.
నీకు ప్లేన్ కావాలంటే ఇది ప్లేన్లో చూడు, మాన్యవర్ బట్ట ఉంది. నీకు స్టార్టింగ్ ప్రైస్ వంద రూపాయలది స్టార్ట్ ఉంది. ఇది ఫైన్ హండ్రెడ్.
Hundred rupees నుంచి ఉంటుందా ప్లేన్లో కూడా?
ప్లేన్ కూడా ఉంది. నీకు ప్యాటర్న్ కావాలంటే ప్యాటర్న్ కూడా ఇస్తా.
ఓకే.
ఇది చూడు, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఎట్లాంటి తక్కువ రేట్ కూడా ఉంది మా దగ్గర.
వీటిలో హండ్రెడ్ రూపీస్ కూడా స్టార్ట్ అయిపోతుందండి ప్లేన్లో వచ్చేసి.
రైట్, ఇది చూడు, అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లాంటి ప్యాక్ వస్తుంది నీకు. ఆర్ ముప్పై వేరే వేరే సైజ్ ఉంది సార్.
ఇవన్నీ సేమ్ సైజ్ ఉంటుందా? ఓకే
ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వస్తుంది సైజ్. నీకు చిన్న కావాలి చిన్న కూడా సేమ్ మోడల్లో చిన్న కూడా ఉంది.
ఓకే,
చిన్న అంటే ఇరవై టు ముప్పై అట్లాంటి ఒక డిజైన్కి ఆరు పీస్ ఆరు కలర్ వస్తుంది.
చిన్న సైజు కూడా ఉంది. ఓకే, ఆరు కలర్స్ ఉంటాయా? నైస్.
సైజ్కి ఇష్యూ లేవు నీకు, అన్ని సైజ్ ఉంది మాది. స్పెషల్ వైట్ కావాలంటే వైట్ కూడా వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వైట్లో.
కాటన్ బట్ట వస్తుంది, సాటిన్ బట్ట ఉంది, ఇక్కడ బ్రాండెడ్ పేర్లో వస్తుంది. ఇది చూడు, ఇది అన్ని వెరైటీ ఉంది నీకు.
ఎస్, అన్ని డిఫరెంట్ వెరైటీస్ అండి, చూసుకోవచ్చు.
నీకు ఇంత మాన్యవర్ ఐటమ్ కావాలంటే బాక్స్ ఐటమ్ కూడా ఉంది, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది నీకు.
ఓకే, చూపించండి ఒకసారి అవి.
రాక్ సాలిడ్, రాడీ ఐటమ్స్ ఇది కూడా చూపిస్తాను నీకు. చూడు ఇది,
ఇది కూడా షర్ట్సా?
ఇది కూడా షర్ట్ ఉంది సార్.
ఓకే,
ఇది కూడా నీకు ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై అన్ని సైజ్ వస్తుంది.
Chinese collar, Chinese collar kurta model ఉందండి ఇది.
ఇది ఇది కుర్తీ model ఉంది. నీకు కుర్తీ మోడల్లో పది డిజైన్ ఉంది. నీకు షర్ట్లో పది డిజైన్ వస్తుంది.
ఎస్
అట్లా నీ బండల్ వస్తుంది, మూడు పీస్కి బండల్ వస్తుంది. ఇట్లా ప్యాకింగ్ వస్తుంది నీకు. ఇది రాడీ పేరు ఉంది బండల్.
ఎస్,
ఓకేనా? ఇది బ్రాండెడ్లో ఉంది. ఇది ఇంకా మంచి ఇది చూడు, ఆర్ఎఫ్డి బట్ట ఉంది ఇది, ఆర్ఎఫ్డి డైనింగ్ బట్ట ఉంది. ఇది చూడు అట్లా వస్తుంది.
ఎస్.
ఇది బాక్స్ వస్తుంది, బెక్కం పేరు ఇది.
ఓకే,
ఓకేనా?
చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటాయి వీళ్ళ దగ్గర అయితే.
ఇది చూడు చాలా కలెక్షన్ ఉంది మా దగ్గర.
సూపర్, స్ట్రెచబుల్తో ఉండండి.
ఒక్కసారి విజిట్ చేయి కాల్. స్ట్రెచబుల్ బట్ట వస్తుంది. ఇది ఆర్ఎఫ్డి డైనింగ్ ఉంది ఇది.
నైస్. ఆర్ఎఫ్డి డెనిమా?
ఇది టూ హండ్రెడ్ నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలు అన్నీ ఉంది మా దగ్గర.
అన్ని రేంజెస్కి ఉంటాయా?
అన్ని రేంజ్ ఉంది మా దగ్గర. ఇది స్పెషల్, ఇది డిజైన్ చూడు.
ఎస్. తక్కువ రేంజ్లో కావాలంటే తక్కువ రేంజ్లో ఉంటాయి, హై రేంజ్లో కావాలంటే హై రేంజ్లో కూడా ఉంటాయండి.
ఇట్లా అన్ని డిజైన్ ఉంది మీకు.
ఎస్.
తక్కువ కావాలి తక్కువ తీసుకో, ఎక్కువ రేటు కావాలి అంటే తీసుకో. ఇంకో ప్రింట్ కావాలి ప్రింట్ ఇస్తా, లైనింగ్ కావాలి లైనింగ్ ఇస్తా.
ఎస్ అన్న.
డిజిటల్ ప్రింట్ కుర్తీ మోడల్ కుర్తీ ఉంది. రంజాన్ స్పెషల్ కుర్తీ కావాలంటే ఇది కూడా ఉంది మా దగ్గర. ఇది చూడు, ఇది అన్నీ మొత్తం మాన్యవర్ ఐటమ్ ఉంది. ఇది
ఎస్.
బెక్కమ్ షర్, ఇది స్పెషల్ చూడు. ఇది ఎట్లాంటి ప్యాక్స్ ఓన్లీ మూడు పీస్కి బండలు వస్తుంది.
స్ట్రైప్లో వచ్చేసిందండి ఇది. త్రీ పీస్ బాక్స్ ఉంటుంది.
త్రీ ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు. ఇంకా పెద్ద కావాలంటే ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై.
ఓకే, సో అలా సైజ్ వైజ్ మనం తీసుకోవచ్చు.
ఇంకా పెద్ద అట్లా నీకు ఏం సైజ్ కావాలి అది తీసుకో. ముప్పై రెండు కావాలి ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు తీసుకో.
ఓకే, సూపర్,
అట్లా అన్ని ఆప్షన్ ఉంది మా దగ్గర.
అట్లా కూడా ఉంటుంది. నైస్.
ఇది మొత్తం షర్ట్ సెక్షన్ ఉంది.
ఇదంతా సెట్ సెక్షన్ అండి.
ఇంకా తర్వాత మా దగ్గర Baba suit special sixteen eighteen Baba suit కావాలంటే సిక్స్టీన్ ఎయిటీన్ బాబా సూట్ కూడా ఉంది, పైన ఉంది ఇంకా.
బాబా సూట్ కూడా ఉంటుందా?
ఇది కూడా చూపిస్తాను నీకు, రండి సార్.
ఓకే, నెక్స్ట్ టైం చూపిస్తున్నారా?
ఇది స్పెషల్ కిడ్స్ వేర్ ఐటమ్ ఉంది Sixteen eighteen.
Okay.
ఓకేనా? Born baby birthday gift item కావాలంటే hosiery item, T shirt knicker ఇట్లాంటి Special item మాకు ఇక్కడ ఉంది.
Super super. ఓకే, nice nice.
ఇది Sixteen నెంబర్ది T shirt pant వస్తుంది నీకు.
Yes, fabric and design చాలా బాగున్నాయండి.
వంద రూపాయలది స్టార్ట్ ఉంది మా దగ్గర. ఓకేనా? స్ట్రెచబుల్ బట్ట వస్తుంది, హౌజరీ బట్ట వస్తుంది అన్నీ మా అది చూడు సిక్స్టీన్ నెంబర్ది డిజైన్ చాలా డిజైన్ వస్తుంది నీకు.
ఓకే.
ఇట్లాంటి డిజైన్ ఉంది.
సో ఇది ఓన్లీ టీ షర్ట్ ఉందా, టాప్ అండ్ బాటమ్ ఉంటుందా?
బాటమ్ టాప్ అండ్ బాటమ్ వస్తుంది నీకు. ఎట్లాంటి అట్లా పాయింట్ వస్తుంది.
టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. Okay, nice
ఫుల్ pant కావాలి ఫుల్ పాయింట్ వేస్తా, షార్ట్ కావాలంటే షార్ట్ కూడా వేస్తాను నీకు.
nice nice.
అన్ని స్ట్రెచబుల్ బట్ట, హౌజరీ బట్ట వస్తుంది.
ఓకే.
ఎట్లాంటి చూడు మాన్యవర్ ఐటమ్ కూడా ఉంది. లో ప్రైస్ కావాలంటే లో ప్రైస్ కూడా ఉంది. వంద రూపాయలది స్టార్ట్ ఉంది.
Okay, hundred rupees నుంచి ఉంటాయి ఇవి కూడా.
ఇది చూడు, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది కొంచెం.
హుడీ మోడల్ అండి ఇది. Nice nice.
ఇది వన్ ఎయిటీ వన్ సిక్స్టీ ఎట్లాంటివి వస్తుంది.
Self సెల్ఫ్ డిజైన్తో వచ్చిందండి.
ఎట్లాంటివి వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మొత్తం మాన్యవర్ ఐటమ్ ఇది.
హాట్ సెట్ మోడల్ అండి ఇదంతా.
నీకు స్టార్టింగ్ వంద రూపాయలది స్టార్ట్ ఉంది సార్.
ఓకే,
వంద రూపాయలకి కావాలంటే ఈ టైప్ది వస్తుంది నీకు.
నైస్ నైస్.
ఇది ఐటమ్ వంద రూపాయలది వస్తుంది.
అన్ని రేంజెస్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయండి, చూసుకోవచ్చు.
ఇది ఓన్లీ మూడు పీస్కి బండల్ వస్తుంది నీకు. సిక్స్టీన్ నెంబర్ మూడు పీస్ వస్తుంది, మూడు కలర్ వస్తుంది.
ఎస్ ఎస్.
ఓన్లీ వంద రూపాయల్లో వస్తుంది. ఇది చూడు hosiery item, hosiery to hosiery, pure hosiery.
So cloth quality కూడా బాగుందండి ఇది.
T shirt knicker వస్తుంది. టీ షర్ట్ ప్యాంట్ కావాలి టీ షర్ట్ ప్యాంట్ కూడా ఉన్నాయి.
ఎస్, సూపర్.
ఇది చూడు సార్, ఇది చూడు మొత్తం నైట్ సూట్ కూడా ఉంది ఇది. ఓకేనా? ఇది చూడు
సో ఇది వచ్చి డిజైన్ వచ్చేసిందండి ఇది.
టీ షర్ట్ మోడల్లో నీకు యాభై డిజైన్ ఇస్తాను నీకు. సిక్స్టీన్ ఎయిటీన్ అన్ని సైజ్ అన్ని సైజ్ వస్తుంది.
ఎస్
బర్త్డే స్పెషల్ ఇది. నీకు ఇంకా variety Manyavar coat pant item కావాలంటే ఇది కూడా ఉంది మా దగ్గర.
ఓకే
సూట్ ఐటమ్ ఇది చూడు.
నైస్. సో అన్ని మోడల్స్ ఉంటాయండి మన ట్రెడిషనల్ వేర్ కానీ normal T shirts shirts అన్నీ ఉంటాయన్నమాట.
coat model ఎట్లాంటివి కావాలంటే మూడు వందలది స్టార్ట్ ఉంది నీకు. సిక్స్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ ఎట్లాంటి మోడల్ వస్తుంది నీకు.
దీంట్లో ఈ మోడల్ అయితేనా?
సిక్స్టీన్ only మూడు పీస్కి బండల్ వస్తుంది.
Okay,
మూడు Colour ఒక్కటే సైజ్ సిక్స్టీన్ నెంబర్ది మూడు పీస్ మూడు కలర్ వస్తుంది.
super. Yes,
మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు అన్నీ అవునా all all over India.
all over India shipping ఉంటుంది కదా? All over India shipping delivery ఉంటుంది కదా? Yes, ఇక్కడ కూడా చూసుకోవచ్చండి.
ఇంకా ఇంకా ఇది చూడు, ఇది ఆర్ఎఫ్డి బట్ట ఇలా చూడు మొత్తం ఇది మాన్యవర్ ఐటమ్ ఉంది.
ఇది కొంచెం జీన్స్ మోడల్ కూడా.
ఇది ఫ్యాన్సీ స్ట్రెచబుల్ బట్ట వస్తుంది.
ఎస్, సో విత్ హ్యాంగర్తో వస్తాయి ఇవి.
హ్యాంగర్ కూడా వస్తుంది నీకు.
నైస్.
ఇది పాయింట్ వస్తుంది, స్ట్రెచబుల్ పాయింట్ వస్తుంది, ఇలాస్టిక్ ఫ్రీ ఐటమ్ వస్తుంది.
ఎస్
సైజ్ ఎక్దమ్ కరెక్ట్ వస్తుంది. Sixteen eighteen birthday special item ఉంది ఇది.
yes
మాది సెక్షన్ ఉంది మొత్తం స్పెషల్ సెక్షన్, మూడు ఫ్లోర్ షాప్ ఉంది మాది.
ఎస్,
ఇది చూడు, మూడు పీస్కి బండల్ వస్తుంది ఓన్లీ.
సూపర్ సూపర్ అన్న, చాలా బాగున్నాయండి ఇవైతే మోడల్స్.
ఇది కూడా మూడు వందలది స్టార్ట్ ఉంది నీకు సింగిల్ బాక్స్ ఐటమ్.
త్రీ హండ్రెడ్ నుంచి top and bottom start అయిపోతాయి.
right, ఎట్లా చూడు. ఇంకా కావాలి, ఇంకా చాలా వెరైటీ ఉంది.
ఇది ఇంకొక మోడల్ అండి.
ఇది చూడు sir,
Yes, super. So multi pockets ఉన్నాయి దీనికైతే.
three hundred, three fifty, four hundred, five hundred, six hundred వరకు ఉంది మా దగ్గర.
ఎస్,
చూడు అది ఒక డిజైన్ మూడు మూడు కలర్ వస్తుంది నీకు.
సూపర్ అన్న. సో ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అండి, మొత్తం గోడౌన్ అన్నమాట వీళ్ళది. సో మీకు చూపించిన శాంపిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది మీ దగ్గర. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. షాప్ కీపర్స్ ఎవరైతే ఉంటారో కిడ్స్ వేర్లు చూసేవాళ్ళు, సో వీళ్ళకి మెన్స్ వేర్ కూడా ఉంటుంది. సో దాని video next next time cover చేస్తాను అనమాట. ఇది వచ్చేసి టోటల్గా కిడ్స్ వేర్కి సంబంధించింది. సో ఈ మోడల్స్ అన్నీ ఉంటాయన్నమాట ప్రతి ఒక్కటి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మెసేజ్ చేయండి వాట్సాప్లో, క్యాటలాగ్ పంపించేస్తారు. And all over India delivery కూడా చేస్తారు. So more than almost twenty years నుంచి వీళ్ళైతే ఇక్కడ స్టోర్ అవుతుందన్నమాట. హోల్సేల్ ట్రేడర్స్ వీళ్ళు వచ్చేసి.